ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, శుభ సమయం ఆరంభం కాబోతుంది. నీ బాబా మాటపై నమ్మకాన్ని ఏర్పరచుకుని ఒక్కసారి నా మాటను పూర్తిగా ఆలకించు. చివరి నిమిషంలో నువ్వు వినబోయేటటువంటి శుభవార్తను ఎవ్వరూ ఊహించని విధంగా నువ్వు ఒక మంచి శుభవార్తను వింటావు. మరి ఇక ఆలస్యం ఎందుకు, ఆ శుభవార్త ఏమిటో తెలుసుకుందామా అని అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశంలోకి వెళ్దాం. శుభ సమయం ఆరంభం కాబోతుంది. నీ బాబా మాటను పూర్తిగా ఆలకించి చూడు. చివరి నిమిషంలో నీ ఊహకందనటువంటి శుభవార్తతో నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది. బాధైనా సంతోషమైనా భరించడానికి గుప్పెడు గుండె ఉంటే చాలు కదా. తోటి వారికి సహాయపడేందుకు చిన్న మనసు కూడా ఉంటే చాలు. మనలో మానవత్వం అనేది ఉంటే ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే తప్పక గెలుస్తావు. లేదు లేదు, నువ్వు గెలిచేలా నేను చేస్తాను. ఎవరి గురించి దేని గురించి ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. ఎందుకంటే అది నీకున్నటువంటి మనశ్శాంతిని దూరం చేసేస్తుంది. ఏది జరిగినా దైవ నిర్ణయంగా భావించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. మనసారా ఈ సాయి రూపాన్ని చూస్తూ ఉండు. సకల బాధలు నశించి నీ మనసుకు అనంతమైనటువంటి ఆనందాన్ని చేకూరేలా చేస్తానుగా. నీకేదైనా కానీ అన్ని సూచనలు నేను ముందే తెలియజేసేలా ఒక మంచి ప్రయత్నం కూడా చేస్తున్నాను. సరైనటువంటి మార్గంలో ఉంచేందుకు అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నాను. మీరు చేసేది, మీరు అడిగిన ప్రతీది సరైంది అని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే నేను మీ తండ్రిని కదా. మీకు మంచి చెడులు చెప్పడం అనేది నా బాధ్యత. వింటారా లేదా అనేది మాత్రం ఇక మీ విఘ్నతపైనే ఆధారపడి ఉంటుంది సుమా. అపరిమితమైనటువంటి భక్తి విశ్వాసాలు నాపై మీకు ఉన్నందుకు మీకు చాలా కృతజ్ఞతలు. మీకున్నటువంటి చింత పూర్తిగా తొలగిస్తాను. ఇప్పటి వరకు నువ్వు అనుభవిస్తున్నటువంటి కొన్ని చెడు పరిస్థితులన్నీ కూడా తొలగిపోతాయి. వాటి నుండి నువ్వు తప్పక బయటపడతావు. నాయందు నీకున్నటువంటి నమ్మకమే నిన్ను ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉంచేందుకు అది ఎంతో సహాయపడబోతుంది. నీ పద్ధతి ఎంతో స్ఫూర్తివంతంగా అందరూ చక్కగా మెచ్చుకునేలా ఉంటుంది. ఇదే విధంగా నడుచుకుంటూ నీ భవిష్యత్ అంతా బంగారమయం చేసుకో. మీ ఇంట్లో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి నువ్వు చేస్తున్నటువంటి కృషి అంతా ఇంత కాదు. నీ కృషి అంతా నీ కుటుంబాన్ని కష్టాల నుండి అలాగే సమస్యల నుండి ఇంకా వారు ఎదుర్కొనేటటువంటి కొన్ని చిన్న చిన్న పనుల వలన కూడా నువ్వు చేసినటువంటి కృషి వలన వారు చక్కగా సంతోషించేటటువంటి రోజు రాబోతుంది. ఇంకా నా కళ్ళు ఎప్పుడు మిమ్మల్నే చూస్తూ ఉంటాయి తెలుసా? ఎందుకంటే మీ ఆనందాన్ని నా ఆనందంగా భావిస్తూ మీలో నన్ను చూసుకుంటూ నేను ఎంత మురిసిపోతూ ఉంటానో మీకు తెలియదు. ఈ సృష్టికి మొత్తం లయకారుడు పరమేశ్వరుడు. ఆయనే తండ్రి అయినప్పుడు మరి అందరం కూడా ఆయన పిల్లలమే కదా. ఈ సృష్టిలో ఎక్కడైనా ఎవరికైనా అన్నం పెట్టినా అది ఆయనకేం చెందుతుంది. ఆకలి అనేవారికి అన్నం పెట్టిన వారే నిజమైనటువంటి దైవంతో సమానం. ఆ భగవంతుణ్ణి ఎక్కడో వెతకడం కాదు, నీ ఎదుట ఉన్నవారిలో దైవంగా భావించినప్పుడే నువ్వు నిజమైనటువంటి భక్తుడు అవుతావు. అయితే నిజమైనటువంటి భక్తుడికి దైవం ఎక్కడ ఉంటాడో బాగా తెలుసు. అది తెలుసుకున్నప్పుడే మన జన్మకు కూడా అర్థం ఉంటుంది. చదివినటువంటి ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఎలా అయితే నీకు ఉపయోగపడుతుందో అదేవిధంగా నువ్వు చేసినటువంటి ప్రతి మంచి పని కూడా ఏదో ఒక రోజు నీకు అంతా మంచి చేస్తుంది. మరి ఇదంతా నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీదెంతో మంచి మనసు. అలాగే ఎవరు నీ దగ్గరకు వచ్చి సహాయం అడిగినా సరే నీ దగ్గర ఉన్నంతలో, లేదు లేదు నీ దగ్గర ఒకవేళ లేకపోయినా నీకు తెలిసినటువంటి సహాయాన్ని నువ్వు తప్పక అందించావు. అలాగే ప్రతి ఒక్కరిలోనూ మంచి పేరును, అలాగే నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండే విధంగా నీకున్నటువంటి మంచితనమే ఈరోజు నిన్ను కాపాడబోతుంది. ఇన్ని రోజులు నేను ఎంత మంచివాడిని అయినప్పటికీ నాకెందుకు ఇన్ని కష్టాలు, నేను ఎవ్వరికీ కూడా ఎలాంటి అపకారం చేసెరగను, మరి నా కుటుంబానికి ఎందుకు ఇన్ని సమస్యలు అని నన్ను నిలదీశావుగా. ఇప్పుడు చెబుతున్నాను, నువ్వు చేసినటువంటి మంచి పనులు, నువ్వు కూడగట్టుకున్నదంతా కూడా ఆ యొక్క పుణ్యం నీకు త్వరలోనే దాని యొక్క ప్రభావం నువ్వు చూడబోతున్నావు. నీ వద్దకు ఎవ్వరు వచ్చినా సరే ఆకలితో ఉన్నవారైనా ఆకలితో లేకపోయినా అన్నం పెట్టకుండా మాత్రం నువ్వెవ్వరినీ పంపించవుగా. అదే నీకు శ్రీరామ రక్షగా నీకు నీ కుటుంబానికి గొప్ప మేలు చేసేలా చేయబోతుంది. నేను నీ నుండి అడుగుతున్నటువంటి గురుదక్షిణ ఏమిటో తెలుసా? ఇలాగే నీకున్నటువంటి మంచి మనసు నువ్వు ఉన్నంతకాలం చిరకాలము ఆ మనసు అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అదే నువ్వు ఈ బాబాకిచ్చేటటువంటి గురుదక్షిణ. నీ శక్తి మేర కనీసం ప్రతిరోజులో ఒక జీవికైనా లేదంటే ఒక మనిషికైనా ఆకలి అన్నవారికి కడుపు నిండా అన్నం పెడుతున్నావు. సంతోషం. వారి ఆశీస్సులన్నీ నీకు లభించాయి. శ్రీహరి కూడా సంతోషించాడు. నీకు మంచి సమయాన్ని ఖచ్చితంగా ఇచ్చేలా భగవంతుడు త్వరలోనే నిన్ను అనుగ్రహించబోతున్నాడు. ఇక దానిని ఆపేవారే లేరు. తద్వారా నీ కోరిక కూడా తప్పక ఫలిస్తుంది. ఎప్పుడైతే నన్ను నీ మనసులో స్థిరంగా ఉంచుకున్నావో, నీలో నిజమైనటువంటి భక్తిభావం పెంపొందిందో, అప్పుడే నీ మనసులో నేను నిండుగా కొలువై ఉన్నాను. నీ మనసులో ఎలాంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు కనిపించడం లేదు. నన్ను స్థిరంగా ఉంచుకున్నందుకు నిజంగా నీకు అభినందనలే. నీకు అన్ని రకాల ప్రతికూలమైనటువంటి ఆలోచనలు పుడతాయి. అప్పుడే నువ్వు ఎక్కువగా ఆలోచించడం, కోపం, నిరుత్సాహానికి గురి అవుతూ ఉంటావు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇంకా ఎక్కువగా భగవన్నామ స్మరణ చేస్తూ ఉండాలి. అప్పుడే నీలో వచ్చేటటువంటి ఆ కోపం, నిరుత్సాహం అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంత మంచి చేసినటువంటి నాకు అసలు ఎప్పుడు బాబా శుభ సమయం ఆరంభమయ్యేది? నేనెప్పుడు బాబా సంతోషంగా ఉండేది? నా కుటుంబంతో సంతోషంగా ఉండాలనే కోరిక నాకుండదా చెప్పు అని నువ్వు నన్ను అడిగావు కదా! దానికి నీకు 100 రెట్లు నువ్వు నీ కుటుంబంతో గడిపేటటువంటి ఆనందకరమైనటువంటి రోజులు నీ దగ్గరకు వచ్చేలా చేయబోతున్నాను. నువ్వు కూడబెట్టుకున్నటువంటి మంచితనం అంతా కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఎలా రక్షించబోతుందో నువ్వే చూస్తావుగా. ఇంకా రాబోయే రోజుల్లో నీ పద్ధతి ఎంతో స్ఫూర్తివంతంగా అందరూ మెచ్చుకునేలా ఉంటుంది. ఇదే విధంగా చక్కగా నడుచుకుంటూ నీ భవిష్యత్ అంతా బంగారుమయం చేసుకో. మీ ఇంట్లో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి నువ్వు చేసినటువంటి కృషి, ఇన్ని రోజులు నువ్వు ప్రవర్తించినటువంటి మంచి తీరు, ఇవన్నీ కూడా నీకు నీ కుటుంబానికి గొప్ప శుభ సమయాన్ని తీసుకురాబోతుంది. ఈ ప్రపంచంలో నువ్వు ఎవ్వరికి అన్నం పెట్టినా, ఆకలితో ఉన్నవారిని చేరదీసినా వారికి పెట్టినటువంటి ఆహారం అంతా కూడా ఈ సాయికే చేరుకుంటుంది. నా ఆశీస్సులు ఎవరైతే నీ వద్ద కడుపు నిండా భోజనం చేసి నిన్ను దీవించారో వారందరి ఆశీస్సులు ఫలించాయి. నా మాటపై విశ్వాసం ఉంచు. శుభ సమయం ఆరంభం కాబోతుంది. నీ బాబాను నమ్మి ఇప్పటి వరకు ఈ సాయి మాటలను ఆలకించినందుకు ధన్యవాదాలు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నిజంగా మంచి మనసుతో ప్రతిరోజు కాకపోయినా ఎప్పుడైనా సరే మన వద్ద ఉన్నటువంటి డబ్బులతో మన శక్తి మేర, అంటే పూర్తిగా ఎవరికో ఒక 100 మందికి చేయనవసరం లేదండి. ఎవరికైనా సరే మన వంతుగా ఒక ఒక్కరికైనా సరే ఆకలితో ఉన్నవారి కడుపు నిండా భోజనం పెడితే వారి ఆశీస్సులు నిజంగా ఏదో ఒక క్షణంలో అయితే తప్పకుండా మనకు మన కుటుంబానికి శ్రీరామ రక్షగా కాపాడతాయి. అలా ఏమీ లేకపోయినా సరే మన దగ్గర ఉన్నంతలో మనం మంచి మనసుతో ఎవరికైనా ఆకలి తీరిస్తే ఆ యొక్క మంచి ఫలితం మనల్ని ఏ విధంగా గురి చేస్తుందనే విధంగా ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం అన్నమాట. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.